యాజ్ పర్ అగ్రిమెంట్ ఎంత శాతం తీసుకోవాలనేది గవర్నమెంట్ చెప్పింది?
దాదాపు డెబ్బై ఐదు శాతం అయినా రావాలిగా అక్కడి నుంచి.
ఉమ్, ఉమ్,
ఎక్కడైనా థర్మల్ స్టేషన్లోంచి బయటికి డెబ్బై ఐదు శాతం అయినా దానికి బయటికి వెళ్తే అది ఉపయోగం, ఆ ప్లాంట్ యొక్క కట్టిన దానికి ఉపయోగం.
ఉమ్,
అది కాకుండా నువ్వు పంతొమ్మిది శాతమే వస్తుంది అని అంటే దాన్ని ఆ ప్లాంట్ వాడి కట్టుకునేందుకు అది నిరుపయోగంగా అయిపోద్ది ఆ ప్లాంట్ కొంతకాలానికి.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు అదే పరిస్థితి, అది నిరుపయోగం అయిపోయింది, దాదాపు బంద్ అయ్యే పరిస్థితి వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నువ్వు లైన్లు కట్టుకున్నావు.
ఉమ్,
ఈ లైన్లు కట్టుకున్న తర్వాత రా ఈ డిస్కాములకి చెప్పారుగా మీరే వాడికి చెప్పండి అని వీడు చెప్పారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళు వాడి దగ్గర నుంచి కొనని కరెంటుకి కరెంటుకి ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్ల చిల్లర ఇప్పటిదాకా మనం వాళ్ళకి చెల్లించాం.
ఉమ్, ఉమ్. కొనని కరెంటుకు.
కొనని కరెంటు, కొన్న కరెంటు కాదు, సారీ, కొనని కరెంటు అంటే ఇంత కరెంటు నీ దగ్గర నుంచి కొంటాము అని అంటే వాడికి దానికి డబ్బులు మనం కట్టాలి.
ఆహా. ఆ, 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 ఆ. ఉమ్,
నువ్వు కరెంటు కొనకపోతే కొనని దానికి కూడా వాడికి డబ్బులు కట్టాలి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నేనంటూ ప్లాంట్ కట్టేశాను కాబట్టి నువ్వు కొనకపోయినా నాకు డబ్బులు కట్టాలి.
ఉమ్, ఉమ్. మరి ఇప్పుడు ఈ పర్సంటేజ్లు వచ్చినాయి కదా, కొన్నట్టు కాదా అది?
ఇది అంతే.
ఉమ్, ఆ, ఆ.
పంతొమ్మిది శాతం కొంటే వాడి దగ్గర నుంచి పంతొమ్మిది శాతం కొంటే దానివల్ల ఉపయోగం ఏంటి? వాడు నేను ప్లాంట్ కట్టి ఉపయోగం ఏంటి కాబట్టి నాకు డబ్బులు ఇవ్వంటున్నాడు.
ఓకే ఓకే. ఉమ్,
ఈ సంవత్సరాల్లో కొనని కరెంటుకి ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్ల చిల్లర మనం డబ్బుల్ని వాడికి చెల్లించాం
ఉమ్. As per agreement.
as per agreement, as per agreement ఈ చెల్లించాం.
Um, ఉమ్, ఉమ్. అది రా అది తెలంగాణకు నష్టం కదా ఆ లెక్కను చూస్తే, మీరు చెప్పిన లెక్కల ప్రకారం.
అందుకని అదేగా అది నష్టం.
ఆ, ఆ.
అందుకనే ఈ ప్రభుత్వం చేసినటువంటి చర్యల్లో నేను ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించడానికే ఎలక్ట్రిసిటీ రంగం కోసమే ఇదంతా చేశాము అని వాళ్ళు చెప్పుకోవడంలో ఉన్నటువంటి ఒక తప్పు ఇది.
ఉమ్,
వాళ్ళు ఉద్ధరించడానికి చేయలేదు.
ఉమ్,
ఎందుకోసం చేశారు, ఎవరైనా ఈ కమిషన్లు ఇట్లాంటివన్నీ నేను ఇక్కడ మాట్లాడట్లేదు.
ఉమ్, ఉమ్,
కానీ రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారు, ఎవరు దేనికోసమైనా చేసి ఉండొచ్చు.
ఉమ్,
బట్ చేసినటువంటి దానివల్ల మన తెలంగాణ ప్రభుత్వానికి నష్టం తప్ప లాభం లేదు.
ఉమ్, ఉమ్.
మన దగ్గర నుంచి డబ్బులు బయటికి పోతున్నాయి తప్ప లోపలికి రావట్లేదు. దీనివల్ల రావట్లేదు.
దానికి సంబంధించిన ప్రయోజనం లోపల రావట్లేదు, పవర్ ప్రయోజనం. ఉమ్,
నీ కరెంటు మనం అందరం ఉపయోగించుకొని బాగా అందరూ ఉపయోగించుకుంటే దానివల్ల బాగా ఉపయోగం అని చెప్పుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ కరెంటు ఈ రకంగా ఉంది.
ఉమ్.
ఏది ఈ ఛత్తీస్గఢ్ కరెంటు, ఇది ఒక అంశం.
ఛత్తీస్గఢ్ది. ఉమ్, ఉమ్,
అందుకని ఈ అంశాల్ని మనం దృష్టిలో పెట్టుకొని చూసినప్పుడు
అయితే ఇక్కడ అసెంబ్లీ సమావేశాలలోని మాజీ పవర్ మంత్రి జగదీశ్వర్ రెడ్డి మాట్లాడుకుంటూ మేము ఆ జ్యుడిషియల్ ఎంక్వైరీకి రెడీ అని చెప్పేసి ఆయన ఒక ఛాలెంజ్ చేస్తే, ఓకే మీరు అడిగినందుకు మేము వేపిస్తాం జ్యుడిషియల్ ఎంక్వైరీ అని చెప్పేసి ఒక రాజకీయ కామెంట్లు అయితే జరిగినాయి. దానివల్ల దానివల్ల ఈ లోపాలు బయటపడే అవకాశం ఉందా?
రాజకీయ కరెంట్ కామెంట్ అని నేను అనుకోవట్లేదు. డెఫినెట్గా దాన్ని ఛాన్స్ తీసుకున్నాడు ముఖ్యమంత్రి గారు. ఎస్, నువ్వు అడిగినట్టుగానే నేను జ్యుడిషియల్ ఎంక్వైరీ వేస్తున్నానని చెప్పారు.
సెల్ఫ్ గోల్ అనుకోవచ్చు అది.
అంతే అంతేగా కేసీఆర్ గవర్నమెంట్ చేసినటువంటి ఒక సెల్ఫ్ గోల్ అది. దాన్ని వేసిన తర్వాత రేపు పొద్దున ఏమేమి బయటకు వస్తాయి, ఎట్లాంటి విషయాలు బయటకు వస్తాయి, దానివల్ల ఎవరెవరు లోపలికి పోతారు, విషయాలు బయటికి వస్తే, మరి విషయాలు బయటికి వస్తే వీళ్ళు లోపలికి పోవాలి కొంతమంది అయినా.
లోపలికి పోతారా?
మేము వీళ్ళందరినీ శిక్షిస్తాం అని గవర్నమెంట్ గట్టిగా చెప్తోంది. ఇవన్నీ ఎలా ఉంటాయి అనేది రానున్న రోజుల్లో మనం వెండితెర మీద చూడాల్సినటువంటి అంశాలే తప్ప ఈ
ఇది రాజకీయ కక్షలకు దారి తీస్తుందా, వాస్తవంగా తప్పు చేసిన వాళ్ళకి శిక్షలు పడే అవకాశం ఉంటుందా?
శిక్షలు పడే పడాలి అని జనం కోరుకోవాలి. ఆ రకంగా ప్రజా ఉద్యమాలు జరగాలి ఈ రాష్ట్రంలో అనేది మనం కోరుకోవాలి. ఆ రకంగా ఉద్యమాలు జరిగితే ఎవరెవరైతే ఈ రకమైనటువంటి పద్ధతుల్లో కరెంటుని ఇట్లా వాడారో ఖచ్చితంగా వాళ్ళు లోపలికి కనుక వెళ్తే రేపు రేపు ఇంకొకళ్ళు ఎవరన్నా ఈ పనులు చేయకుండా ప్రజలకి ఉపయోగపడ్డ వాళ్ళు అవుతారు. ఇది ఒక అంశం.
అట్లా అట్లనే తెలంగాణలో ఉన్న గవర్నమెంట్ సెక్టార్స్ ప్రాజెక్టులకు కానీ, గవర్నమెంట్ ఆఫీసులకు కానీ, ఆ తర్వాత ఉచిత కరెంటుకు సంబంధించిన అంశాల్లో ప్రభుత్వం నుంచే దాదాపు నలభై వేల కోట్ల ఎరియర్స్ ఈ పవర్ సెక్టార్కు ఉన్నాయి అనేది ఒక లెక్కలు బయటకు వచ్చినాయి.
అందుకని
అవి వాస్తవాలండి.
యాక్చువల్గా గవర్నమెంట్ ఇచ్చిన శ్వేతపత్రంలో వాళ్ళు మెన్షన్ చేసింది ఏంటంటే, ఇప్పటిదాకా ఉన్నటువంటి పేరుకున్న అంటే అక్యుములేటెడ్ లాసెస్ అంటాం, లేదా అక్యుములేటెడ్ బకాయిలు, అక్యుములేటెడ్ బకాయిలు అరవై రెండు వేల చిల్లర కోట్లు ఉన్నాయి. అరవై రెండు వేల నాలుగు వందల అరవై ఒక్క కోట్లు ఉన్నాయి. దీంట్లో నుంచి ప్రభుత్వ డిపార్ట్మెంట్లు, ప్రభుత్వ శాఖలు వీళ్ళు చెల్లించాల్సిందే ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రెండు కోట్లు, అంటే దాదాపు ఇరవై తొమ్మిది వేల కోట్లు వీళ్ళ బకాయి ప్రభుత్వ ఆఫీసుల నుంచి ఉన్నటువంటిది. అట్లానే ఇరిగేషన్ స్కీములకి సంబంధించి ఉన్నటువంటిది. అందుకని ఇరిగేషన్ స్కీములు కూడా మామూలు ఇరిగేషన్ స్కీములు లేవు ఈ రాష్ట్రంలో. ఇప్పుడు అన్ని లిఫ్ట్లే.
ఇప్పుడు ఇంత పెద్ద కాళేశ్వరం గురించి ఇన్ని గొప్పలు చెప్పుకునేటువంటి గవర్నమెంట్ మూడులో మూడు చోట్ల అది లిఫ్ట్ అయ్యి వాటర్ పైకి వెళ్ళాలి.
లిఫ్ట్ ఇరిగేషన్
అంత లిఫ్ట్ అయ్యేవాలంటే మన ఇంట్లో నుంచి ఒక చిన్న బోరు పెట్టుకొని పైకి గొట్టంలోంచి నీళ్ళు వెళ్ళినట్టుగా కాదు ఇది. అంతలావు పంపులు అన్నీ టీవీల్లో చూసాం కదా మనం, మరి అంత అంత పంపుల్లోంచి నీళ్లు పైకి వెళ్ళాలి అంటే ఎంత ఎంత కరెంటు కావాలి?
బాహుబలి పంపులు అన్నారు.
దానికోసమే మూడు వేల మెగావాట్ల కరెంటు ఒక ప్లాంటు ఒక్క కాళేశ్వరం కోసమే అవసరం అవుతుంది అని కొంతమంది నిష్ణాతులు చెప్తున్నారు. అంత పవరు దానికే కావాలి. అందుకనే తెచ్చుకున్నారేమో ఇంత కరెంటు, అందుకనే తెచ్చుకున్నారేమో అని నాకు అనిపిస్తుంది. అందుకని ఈ కరెంట్ అంతా తెచ్చి ఆ రకమైన పరిస్థితుల్లో ఉపయోగిస్తే చివరికి ఆ నీళ్లు ఎంత పారుతాయో, ఎన్ని చోట్ల కాలువల నిర్మాణం జరగలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టారు. గతంలో ఒక ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ రాష్ట్రంలోనే ప్రాజెక్ట్ లేదు, అన్ని మండలాల్లో అన్ని చోట్లకి కాలువలు వచ్చేసినాయి.
ప్రాజెక్ట్ కట్టకుంటున్నాయి,
కాల్ ప్రాజెక్టు లేకుండానే ఊళ్ళల్లో కాలువలు వచ్చినాయి. ఊళ్ళో కాలువలు వచ్చిన తర్వాత అరే గ్యారంటీగా నా నాకు నీళ్లు వస్తాయి అనుకుని జనం గుద్దారు వాళ్ళకి ఓట్లు. అసలు ప్రాజెక్టే లేదు, పైన కాలువలు కట్టాడు. ఈయన రివర్స్లో ప్రాజెక్ట్ కట్టి దాన్ని సెవెంటీ ఎంఎం దీంట్లో అందరికీ చూపించి ప్రపంచానికే ఇది వింత అని చెప్పి ఇవన్నీ చేసి కింద కాలువలు లేవు. అందుకని ఈ రకమైనటువంటి మోసపూరితమైనటువంటి వ్యవహారాలు జరిగితే డెఫినెట్గా దీనికి శిక్ష అనుభవించాల్సిందే. ఎవరైనా ఖచ్చితంగా జైళ్ళల్లోకి తొయ్యాల్సిందే ఇట్లాంటి వాళ్ళని. ఎందుకంటే ప్రజాధనం ఇది, ఆయన సొంత ఆస్తి కాదు, ఆయన సొంత డబ్బుల్లోంచి ఆయన జోబుల్లోంచి డబ్బులు పెట్టలేరు. ప్రజాధనాన్ని ఆ రకంగా దుర్వినియోగం చేయటం అనేటువంటిది పాలకులకి ఎట్టి పరిస్థితుల్లో క్షమించరానటువంటి నేరం అది.